బాలీవుడ్ లో Ranbir Kapoor, Sai Pallavi, rocking star Yash combination లో తెరకెక్కబోతున్న మూవీ రామాయణం. మూడు భాగాలుగా తెరకెక్కే ఈ సినిమాకు మాటల తూటాలు tollywood లోనే తయారవుతున్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం కష్టపడే వ్యక్తి ఆ పని పక్కన పెట్టి రామాయణం పనులు చేసుకుంటున్నాడు. ఏకంగా యాభై కోట్లు సొంతం చేసుకున్నాడట. ఆ మాటల మాయగాడెవరు చూసేయండి.
బాలీవుడ్ ఫిల్మ్ మేకర్స్ డ్రీమ్ ఏంటంటే కనీసం ఒక్క ఎపిక్నైనా బాగా తీసి పాన్ ఇండియాను షేక్ చేయాలని. ఎందుకంటే రామాయణం, మహాభారతం లాంటి పురాణాలను తీస్తే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలోనూ తీయాలి. బ్లాక్ అండ్ వైట్ జమానా నుంచి పురాణాలను గొప్పగా తీయడంలో tollywood రేంజే వేరు. ఆ తర్వాత కోలీవుడ్ సమ్ బెటర్. బాలీవుడ్ మాత్రం ఎన్నడూ రామాయణం, మహాభారతం లాంటి కావ్యాలను సినిమాలుగా గొప్పగా తీయలేకపోయింది. కొద్దో గొప్ప హిందీ సీరియల్ రూపంలో వచ్చిన రామాయణం చాలా బెటరు. ఆ మచ్చ చెరిపేసుకునేందుకే దంగల్ దర్శకుడు నితీష్ తివారీ మూడు భాగాలుగా రామాయణం తీస్తున్నారు. ఆల్రెడీ ఈ నెల రెండు నుంచి సినిమా షూటింగ్ మొదలైంది. కాకపోతే అది టెస్ట్ కట్ లాంటి షూటింగ్ మాత్రమే. రాముడిగా రణబీర్ కపూర్, సీతగా సాయి పల్లవి, రావణుడిగా కేజీఎఫ్ ఫేమ్ యష్ నటించబోతున్నారు. ఇక మూడు భాగాలుగా తెరకెక్కబోయే ఈ సినిమా బడ్జెట్ పదిహేను వందల కోట్లు. అంటే ఒక్కో భాగానికి ఐదు వందల కోట్లు ఖర్చు చేయబోతున్నారని తెలుస్తోంది. అంతా బానే ఉంది. కానీ హిందీ రామాయణానికి తెలుగు మాంత్రికుడు అవసరం వచ్చింది. మాటల మాంత్రికుడిగా మాటల తూటాలు పేల్చే trivikram srinivas ఈ రామాయణం కోసం మాట సాయం చేయబోతున్నారు. తెలుగు వర్షన్కి మాత్రమే మాటలు రాస్తున్నాడా అంటే కానే కాదు, ఇంగ్లీష్ వర్షన్ కూడా తానే డైలాగ్స్ రాయబోతున్నట్ట. ఇది ఈ మూవీ నిర్మాతల్లో ఒకరైన అల్లు అరవింద్ నిర్ణయం తెలుస్తోంది. ఈ నెల పదిహేడున స్పెషల్ పోస్టర్ కూడా రానుంది.